హాయ్ గైస్, నేనే మీ Kalyani Ras. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అయితే రథసప్తమి వస్తుంది కదా, రథసప్తమి రోజు ఆ చిక్కుడుకాయల రథం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేసేస్తున్నాను, చూసేసేయండి. ఈ చిక్కుడుకాయల రథానికి కావలసినవి చిక్కుడుకాయలు అనమాట. చిన్న చిక్కుళ్ళు ఉంటాయి కదా, అవి బల్ల చిక్కుళ్ళు, చిన్న చిక్కుళ్ళు అంటారు కదా, అవైతే తీసుకోండి. నెక్స్ట్ టూత్ స్టిక్ ఉంటుంది కదా, నోట్లో పెట్టుకుంటాము, అవి అయితే ఉండాలన్నమాట ఆ పుల్లలు. అయితే ఆ స్టిక్స్ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు చిక్కుడుకాయలు తీసుకున్నాక చూసారు కదా, నేను ఆపోజిట్లో పెట్టుకుంటున్నాను అనమాట. చిక్కుడుకాయల్ని మనకి లోపలికి కొద్దిగా రౌండ్గా వచ్చే వైపు పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇవి ఇప్పుడు టూత్ పిక్ ఉంది కదా, వాటితో వాటి మొనలు ఉంటాయి కదా సూదిగా, అంటే కొంచెం షార్ప్గా ఉంటాయి కదా, అటువైపున ఇలా గుచ్చుకోండి. గుచ్చేస్తే ఇటువైపు కూడా గుచ్చుకొని రెండు వైపులా ఇలా అంటే చిక్కుడుకాయకి అనమాట. చిక్కుడుకాయకి మనం ఇలా నార తీస్తూ వస్తుంది కదా, అటువైపు అలా పెట్టేసి ఒకసారి అంటే రెండు వైపులా ఈ టూత్ పిక్ అనేది షార్ప్గా ఉంటుంది కదా, ఎటువైపు అయితే షార్ప్గా ఉందో అటువైపు గుచ్చేసి నెక్స్ట్ ఇంకో వైపు కూడా గుచ్చేసుకొని ఇలా తయారు చేసుకోండి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే కన్నా వీడియోలో చూస్తే మీకు నీట్గా అర్థమైపోతుంది అనమాట. మెయిన్ వాయిస్ ఓవర్ ఇవ్వనండి, కిందటి ఇయర్ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కానీ మ్యూజిక్ పెట్టానమాట. కాపీరైట్ క్లెయిమ్ వచ్చేసింది, అందుకనేసి ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మీకు కూడా కొంతమైనా అర్థమవుతుంది కదా అని. అయితే రెండు చిక్కుడుకాయలకి మధ్యన ఇలా టూత్ స్టిక్స్ అనేవి పెట్టుకున్నారు కదా, మళ్ళీ ఇంకా 2 చిక్కుడుకాయలు తీసుకొని 2 టూత్ పిక్ స్టిక్స్ తీసుకొని సేమ్ యాజ్ it ఈస్గా దాన్ని ఎలా అయితే చేసుకున్నారో ఈ చిక్కుడుకాయలని కూడా అలానే హోల్స్ పెట్టేసి పక్కన పెట్టేయండి. హోల్స్ పెట్టేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకదాన్ని పక్కన పెట్టేసేయండి, ఒకదాన్ని మీ చేతిలో పట్టుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు చివర్లు ఉన్నాయి కదా, ఆ చివరల్లో ఇంకొక టూత్ పిక్ తీసుకొని ఇలా పైనుంచి వచ్చేటట్టుగా చూస్తున్నారు కదా వీడియోలో, చివరల్లో చిక్కుడుకాయ చివరల్లో పైకి షార్ప్గా ఉంది కదా, అది అనేది పైకి వచ్చేటట్టుగా, మనం వెనక భాగం అనేది కిందకు వచ్చేటట్టుగా అలా గుచ్చేసుకోండి. మీరు చిక్కుడుకాయలు గుచ్చాలి అనుకుంటే ముందు షార్ప్గా ఉన్న దాన్ని గుచ్చండి, దాని తర్వాత బ్యాక్ సైడ్ ఉన్నది గుచ్చితే అలా సరిపోతుందన్నమాట. అయితే ఇలా నాలుగు వైపులా చూసారు కదా, నేను నాలుగు వైపులా అయితే గుచ్చుకున్నాను. ఇలా నాలుగు వైపులా గుచ్చుకున్న తర్వాత మీ దగ్గర రెడ్ కలరు, రెడ్ కానీ లేకపోతే పింక్ కానీ రోజెస్ ఉంటే ఆ రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలను అయితే ఇలా గుచ్చేసేయండి వాటికి. అంటే రథం అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. ఇది మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి, ఇదే ఉండాలి ఇలానే చేయాలని లేదు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. కొంచెం డెకరేషన్ వైజ్గా బాగుంటుంది కదా అనేసి అయితే నేను పువ్వులతో అయితే ఇలా డెకరేషన్ అనేది చేసుకుంటున్నాను. ఈ పువ్వులతో చేయాలనే లేదు, చామంతి కానీ బంతి కానీ ఏ ఉన్నా కానీ డెకరేషన్ వైజ్గా నాలుగు వైపులా కూడా మీరు చేసుకోండి. నేనైతే నాలుగు వైపులా కూడా ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ గన్నేరు పువ్వులు అంటారు కదా, ఇవి పింక్ కలరు, అవి కూడా ఇలా సెట్ చేసుకుంటున్నాను. మీ ఆప్షనల్ అండి, ఏ పువ్వు ఉన్నా ఇలా డెకరేషన్ లాగా పెట్టేసేయండి. ఫైనలీ నాలుగు వైపులు కూడా ఫ్లవర్స్ పెట్టుకున్న తర్వాత ఇలా తయారైంది కదా. ఇప్పుడు నేను షార్ప్గా ఉన్నవి పైకి వచ్చేటట్టుగా ఎందుకంటే ఉంచమన్నాను. మనం ఇంకొక స్టెప్ చేసుకున్నాం కదా చిక్కుడుకాయలతోని, దాన్ని ఇప్పుడు ఇంకోటి చేసుకుని పక్కన పెట్టి ఉంచండి అన్నాను కదా, దాన్ని అయితే ఈ షార్ప్గా ఉన్న వైపు అయితే ఇలా గుచ్చేసేయండి. గుచ్చేసుకుంటే మనకి సగం రథం అనేది తయారైనట్లే. నాలుగు వైపులా కూడా ఎందుకంటే పెట్టమన్నాను ఇలా సెట్ చేద్దామని. మళ్ళీ నాలుగు వైపులా కూడా ఈ చిక్కుడుకాయలు చిగుర్లకైతే ఇలా గుచ్చేస్తే సెట్ అయిపోతుంది. ఇలా గుచ్చేసుకున్న తర్వాత ఇంకా 3 చిక్కుడుకాయలు తీసుకొని పక్కన ఉంచుకోవాలి అని చెప్పా కదా. 3 చిక్కుడుకాయలను అయితే తీసుకోండి. 3 చిక్కుడుకాయలు తీసుకున్నాక మనం సెట్ చేసుకున్న బట్టే ఉంటుందండి, ఈ షేప్లో కావాలి ఆ షేప్లో అని కాకపోయినా ఇలా 3 చిక్కుడుకాయల్ని ఏ షేప్లో ఉన్నా పర్లేదు, ఇంకో టింకర్గా ఉన్నా పర్వాలేదు, తీసుకొని అయితే టూత్ స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్తోనే ఆ స్టిక్ను జస్ట్ చిన్నది కట్ చేయండి అనమాట. ఆ చిన్న పీస్లా తీసుకొని ఆ 3 చిక్కుడుకాయల్ని ఇలా నేను చూపించినట్ల 1 by 1 ఇలా ఒక పుష్పం గుచ్చినట్లుగా అలా గుచ్చేసేయండి అనమాట. గుచ్చుకున్న తర్వాత మళ్ళీ 3 స్టెప్ బై స్టెప్ గుచ్చేసిన తర్వాత ఆ 3 చిక్కుడుకాయలకి కూడా మళ్ళీ ఈ చిగుర్లకి ఒక్కొక్క దానికి వేరువేరుగా గుచ్చండి. చూసారు కదా, ఇక్కడ నేను వేరువేరుగా గుచ్చాను అనమాట. వేరువేరుగా ఆ స్టిక్ని వేరువేరుగా గుచ్చాను. గుచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక్క చిక్కుడుకాయని అటువైపు గుచ్చేసేయండి. అటువైపు చిక్కుడుకాయకి ఫస్ట్ ఎటువైపు అయితే మీరు రథాన్ని పెట్టేటప్పుడు సూర్యుడికి ఎదురుగా ఏవై మీరు ఎలా పెట్టాలనుకుంటున్నారో అది అలా వచ్చేటప్పుడు 2 చిక్కుడుకాయలు ముందుకు పెట్టేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా 2 చిక్కుడుకాయలు ముందుకు పెట్టి ఒక చిక్కుడుకాయలు వెనక్కి పెట్టండి. అంటే మీరు రథసప్తమి చేసిన రోజు మీరు ఎలా రథం పెట్టుకుంటారో అటువైపు ఇలా 2 చిక్కుడుకాయలు వచ్చేటట్టుగా, ఒక చిక్కుడుకాయ ఇంకా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయేటట్టుగా అలా సెట్ చేయండి అనమాట. అలా సెట్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఫ్లవర్స్ ఏమైనా ఉంటే మీరు పెట్టిన స్టిక్స్ అనేవి కనిపించకుండా ఇలా ఫ్లవర్స్తో కవర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా నేనైతే మొత్తం ఫ్లవర్స్తో అయితే ఇక్కడ కవర్ చేస్తున్నాను. ఇలా ఫ్లవర్స్తో మొత్తం చిక్కుడుకాయలు పెట్టున్నాను కదా, చుట్టూరు కూడా స్టిక్స్ అన్నీ పెట్టినంత వరకు కూడా ఫ్లవర్స్తో అయితే కవర్ చేసేసండి. ఇలా ఫ్లవర్స్తో కవర్ చేసేసిన తర్వాత మీరు చిక్కుడుకాయ రథం చేసుకున్నారు కనుక రథసప్తమి రోజు కనుక ఆ రోజు మీరు ఏం చేస్తారు అంటే గంధంతో బొట్లు పెట్టుకోండి. రథానికి గంధంతో బొట్లు పెట్టుకొని మీరు ఎన్ని దిక్కులైతే గంధంతో బొట్లు పెట్టుకోవాలనుకుంటున్నారో అన్ని దిక్కులు కూడా ఇలా గంధంతో బొట్లు పెట్టేసి గంధం పైన అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. కుంకుమ బొట్లు పెట్టుకుంటే మనకి ఎంతో అందమైన రథసప్తమి రథం అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఎవరు కూడా రథం అనేది కిందన పెట్టరు కనుక మీ దగ్గర కంచు పళ్ళెం కానీ లేకపోతే రాగి పళ్ళెం కానీ ఆ పళ్ళాన్ని బాగా క్లీన్ చేసి ఆ పళ్ళానికి ఇలా బొట్లు పెట్టేసండి. గంధం పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలు, నెక్స్ట్ పువ్వులు అయితే పెట్టేసేయండి. నేనైతే ఇది వీడియో కోసమే చేస్తున్నాను కనుక నార్మల్గా అయితే ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత సిద్ధం చేసుకున్న రథాన్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టుకొని రథసప్తమి రోజు సూర్య మహాదేవునికి ఎంతో ఇష్టమైన రథాన్ని అయితే పెట్టేసేయండి. ఈ విధంగా చేస్తే రథం ఎంతో బాగుంటుందండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మన కళ్ళు కూడా సేమ్ రథంలానే, రియల్ రథం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకా మీరు చేసుకునే బట్టే ఎంత అందంగా ఉంటుందనేది కనిపిస్తుంది అనమాట. అయితే ఈ రథం వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.